హ్యాపీ వినాయక చవితి తల్లి. Thank you అను అమ్మా. హ్యాపీ వినాయక చవితి తల్లి. Thanks. నమస్కారం. ఈరోజు యావత్ భారతదేశంలో మరి విఘ్న వినాయకుడు, విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఆ దేవదేవుడు ఆ గణేశుని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వినాయక చవితి ప్రతి ఒక్కరికి, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా దామోదర రాజనరసింహ గారికి, అలాగే మా కాంగ్రెస్ పార్టీ యువ నాయకురాలు మా త్రిషమ్మ గారికి, మరి అలాగే ఈ గణేశుని పండగ ప్రతి ఒక్కరి ఇంట్లో వెలుగులు నింపాలని, ప్రతి ఒక్కరి ఇంట్లో భక్తితో పూజలు చేసుకొని నవరాత్రులు చేస్తే ఆ భగవంతుడు మనకి ఏదైతే విఘ్నాలు కలుగుతాయో ఆ విఘ్నాలన్నింటినీ కూడా తొలగిస్తాడు ఖచ్చితంగా అని ఆ దేవదేవుని యొక్క మనకు ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది వినాయకుని. మరి ఆ తల్లి ఈ వినాయకుణ్ణి ప్రతిష్ఠిస్తే మరి ఆ ఆ దేవదేవుడు శివుడు గణేశుణ్ణి తల వధిస్తాడు. అలాగే పార్వతి కోరిక మేరకు, తల్లి కోరిక మేరకు మళ్ళీ ఏనుగు తలతో విఘ్న వినాయకుణ్ణి తయారు చేసి ప్రపంచంలో మొత్తం దేవదేవులలోనే మరి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు విఘ్న వినాయకునికి ఉంది. ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు ఉంటే ప్రతి విషయంలో మనము జయిస్తాము, విజయవంతంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మా ఆందోళన నియోజకవర్గం ప్రతి ఒక్కరికి, అలాగే ఆందోళన జోపేట మున్సిపల్లో ఉన్నటువంటి ప్రతి ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ సిద్ధి వినాయకుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ప్రతి ఒక్క కుటుంబం పైన ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కరిస్తూ ముగిస్తున్నాను.